తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Hi hello welcome to Suman T V. నేను మీ రోషన్. ప్రజెంట్ మనతో పాటు లైవ్లో మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నారు ఆనం వెంకటరమణారెడ్డి గారు. సో ఆనం వెంకటరమణారెడ్డి గారు నమస్కారం సార్.
హాయ్ అండి, నమస్తే.
ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారు?
Oh all good, full hype,
Full హైపా?
Full జోష్, ఫుల్ హైప్, సంతోషం.
ఓకే. సో
కష్టానికి తగిన ఫలితం ప్రజలు ఇచ్చారు. Very very happy.
So Nellore జిల్లాలో న్యాయం కోసం పోరాడే వ్యక్తుల్లో ముందుగా వినిపించే పేరు ఎవరిదైనా ఉంది అంటే మీ పేరు కూడా చెప్పుకోవచ్చు వెంకటరమణారెడ్డి గారు. నిత్యం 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 ఏదో ఒక ఇష్యూ మీద పోరాడుతూనే ఉంటారు, కౌంటర్స్ ఇస్తూనే ఉంటారు.
Thank you, thank you.
సో రాజకీయాలకి అతీతంగా కూడా మాట్లాడుతూ ఉంటారు. ఒక మంచి పేరైతే సంపాదించుకున్నారు. అట్ the same time కొంత అది కామనే కదా, సొసైటీలోకి వచ్చిన తర్వాత, మైక్ ముందుకు వచ్చిన తర్వాత మాటలు అటు ఇటు ద్రొలుతూ ఉంటాయి. కొంత వల్గర్గా కూడా మాట్లాడుతుంటారు ఆయన వెంకటరమణారెడ్డి గారు అనేది కూడా మూట కట్టుకున్నారు. ఓవరాల్గా చూస్తే ఎలా అనిపిస్తుంది ఇప్పుడు ఈ విజయం?
Vulgar vulgar అని నేను అన్ను. సి ఇక్కడ ఒక పాయింట్ గుర్తు, ఎదుటోళ్ళు మాట్లాడేదాన్ని బట్టి, ఎదుటోళ్ళ స్టైల్ ఆఫ్ స్పీకింగ్ అని బట్టి, ఎదుటోళ్ళ విమర్శను బట్టి నా విమర్శ.
ఓకే,
వాళ్ళు డీసెంట్ గా ఉంటే నేను చాలా డీసెంట్ గా మాట్లాడతాను. వాళ్ళు పిచ్చి పిచ్చిగా మాట్లాడితే దానికి తగిన సమాధానం కూడా ఇస్తాను. అది న్యాయమే కదా,
న్యాయమే, అది జనాల్లో కొంచెం కనిపిస్తుంది కదా,
తప్పదు కదా. ఇప్పుడు నిన్ను మా నాయకుడిని పట్టుకొని ఎట్టంటే అట్ట మాట్లాడుతా ఉంటే ఎన్ని రోజులు ఆయన గమ్ముగా ఉంటాం? At some point in time మనం ఒక రిటార్ట్ లేకపోతే తిరిగి ఇవ్వకపోతే ఇది కంటిన్యూ అవుతానే ఉంటుంది కదా. ఇక్కడ నో Full stop.
ఓకే.
ఆ ఫుల్ స్టాప్ పెట్టేదానికి నేను ఎక్కడైనా వల్గర్ గా మాట్లాడుంటాను కానీ, లేకపోతే ఎవరినైనా కించపరిచేదానికి, లేకపోతే డీసెంట్ గా మాట్లాడే వాళ్ళని ఎప్పుడు కూడా నేను ఒక మాట అన్నాను, నాకు అలవాటే లేదు.
సో ఎలా అనిపిస్తుంది అంటే వెంకటరమణారెడ్డి గారు ఈ జిల్లా ఆ జిల్లా అని కాదు, ఏ జిల్లా చూసినా కానీ ఘోర పరాజయం వైసీపీ ఖాతాలోకి పడిపోయింది. అండ్ క్లీన్ స్వీప్ చేసేసింది టీడీపీ కూటమి, Janasena, బీజేపీ అండ్ టీడీపీ కలిసి ఇంత మెజారిటీ ఆఫ్ the seats వస్తుందని ముందే ఎక్స్పెక్ట్ చేశారా మీ జిల్లా నాయకులు కానీ మీరు కానీ?
నేను నెల్లూరు జిల్లా ఎక్స్పెక్టెడ్ అరౌండ్ ఎయిట్, కానీ అనూహ్యంగా టెన్ వచ్చినాయి. అండ్ ఆ టూ కూడా ఫైట్ ఫైట్ అనుకున్నాం కానీ బట్ ఇంత వాక్ ఓవర్ ఉంటుందని తెలీదు. బట్ సి బేసిక్ గా what you should understand is one very simple. ప్రజలు జగన్మోహన్ రెడ్డి వద్దనుకున్నారు. ఇక్కడ క్యాండిడేట్లతో పని లేదు, ఎవరితో పని లేదు. ఈ ఎలక్షన్ జరిగింది జగన్మోహన్ రెడ్డికి వర్సెస్ సిబిఎన్ అండ్ కూటమి, Pawan Kalyan గారు. సో ఎవరు జగన్మోహన్ రెడ్డి కావాలా, వీళ్ళిద్దరు కూటమి కావాలనే ఆ దీని మీద జరిగిన ఎలక్షన్ లో జనాలు Jaganmohan Reddy style of functioning, Jaganmohan Reddy విధి విధానాలు నచ్చలేదు. Simple as that. And ఇంకొకటి, ప్రజలు ఎంత తెలివిగల వాళ్ళు అయిపోయారంటే లాస్ట్ డే ఆఫ్ ఓటింగ్ లో కూడా, ఓటింగ్ అయిన తర్వాత కూడా బయటపడలేదు. Roshan, remember one thing, caste politics లో మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కాస్ట్ పాలిటిక్స్ ని తిరస్కరించారు.
Yes sir, exactly.
మనిషిని మనిషినిగా చూడాలనే విధాన్ని మళ్ళీ కూడా మొద మళ్ళీ కూడా రాజకీయ నాయకులకి గుర్తు చేశారు. ఇది రాజకీయ అన్ని రాజకీయ పార్టీలకి గుణపాఠం. క్యాస్ట్ పాలిటిక్స్ వద్దు, మనుషుల పాలిటిక్స్ మొదలు పెడదాం. మనుషులు మనుషులుగా చూస్తాం కానీ కులాల వారీగా చూడాల్సిన అవసరం లేదు. పేదవాడు గొప్పవాడు ఉండే రెండే రెండు కులాలు, ఉన్నోడు లేనోడు. లేనోడిని మనం ఆదుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. It is simple as that. Andhra రాష్ట్ర ప్రజలు రెండే కులాలు ఉన్నాయని చెప్తున్నారు, ఉన్నవాడు లేనివాడు.
Okay. ప్రజలందరూ కూడా అందుకనే మంచి అంటే ఏ రాజకీయ నాయకుడికైనా కానీ గుణపాఠం అని చెప్పుకోవచ్చు ఇది ముఖ్యంగా.
Yes, hundred percent.
Sir చాలామంది చెప్తున్నారు అండ్ ఇప్పటి వరకు Pawan Kalyan గారిని కింగ్ మేకర్ అన్నారు, కాదు కాదు ఇప్పుడు మ్యాన్ ఆఫ్ the match అంటున్నారు. ఎలా అనిపించింది Pawan Kalyan గారి కీ రోల్ అనేది ఈ కూటమికి ఎంత ప్లస్ అయిందంటే ఏం చెప్పగలరు మీరు?
ఈ విజయం చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు కానీ Pawan Kalyan కానీ ఎవ్వరు కూడా ఇద్దరు కూడా క్రెడిట్ ఇవ్వాల్సింది ప్రజలకి. ఓకే, ఇక్కడ కింగ్ మేకరు కింగ్ అన్ని కూడా ప్రజలే. వాస్తవంగా అసలు మైండ్ బ్లోయింగ్ మ్యాండేట్ అంటే అక్రాస్ the table, ఎక్కడి నుంచి ఏ దిశ శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు ఈ విజయం ప్రజలదే అంటాను.
Okay.
I'm not saying C B N గారు లేకపోతే Pawan Kalyan గారు చేయలే, I mean don't come on those terms. మేము ఎంత చేసినా తీర్పిచ్చింది ప్రజలు, ఇక్కడ కింగ్ మేకర్స్ ప్రజలే. కానీ కష్టపడిన ఇద్దరు వ్యక్తులు చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan, అన్నాదమ్ముళ్ళలాగా కలిసి ఒకరికి ఒకరికి ఫుల్ సింక్ పనిచేసిన వాళ్ళిద్దరికి ఏ విధంగా కూడా మనం పొగిడినా కూడా తక్కువే.
ఓకే.
కానీ నేను మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ కింగ్ మేకరు కింగ్ కాదు. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ రోజు ఇద్దరి మీద విపరీతమైన రెస్పాన్సిబిలిటీ, చిన్న రెస్పాన్సిబిలిటీ కాదు. నేను నిజంగా రిజల్ట్స్ వస్తుంటే నాకు ఏమనిపించింది తెలుసా, ఎంత బాధ్యత పెట్టారు నా జనాలు మా నాయకుల మీద, మా నాయకుల మీద ఎంత బాధ్యత పెట్టారు. See the kind of voting which has come, గెలిచిన సీట్లకి ఎంత అంటే వాళ్ళకి ఎంత ఎక్స్పెక్టేషన్స్ ఈ నాయ వీళ్ళిద్దరి మీద ఉందో
బా బాధ్యతే కాదు భయం కూడా పెట్టారని చెప్పుకోవచ్చు ఆనంద్ గారు. ఎందుకంటే రేపు ఏదైనా తేడా వస్తే
హండ్రెడ్ పర్సెంట్ భయం అదే నేను అనేది.
బాధ్యత భయం. అవును.
ఆ అసలు ఒక ఆ రిజల్ట్స్ చూస్తుంటేనే నాకు అర్థం కాలే, అరే ఎంత రెస్పాన్సిబిలిటీ అసలు రేపు ఏ విధంగా ఎంత బాధ్యతగా చేయాలి. అండ్ ఒక్కటి కూడా గుర్తుపెట్టుకోవాలి, ఇద్దరు బాధ్యత గల నాయకులు, ఇద్దరు నాన్ కరప్ట్, ఇద్దరికి ఒక విషయం ఉంది, ఇద్దరు కలిసి పనిచేస్తారు. Plus added advantages Mister Modi. ఈరోజు మోడీ కూడా ఆ బీజేపీ కూడా ఈ కూటమిలో ఉండడం అనేది చాలా పెద్ద ప్లస్ మనకి. ప్లస్ I'm sure ఆ ఢిల్లీ నుంచి కూడా మనకి మన స్టేట్ ని మళ్ళీ మామూలు దీంట్లో తీసుకొని వచ్చేదానికి పూర్తి సహకారం ఉంటుందని కూడా పూర్తిగా నమ్ముతున్నాము. And we hope it's going it will happen, not going to, it will happen.
Anam గారు, ఎప్పుడైనా అంటే మీరు ఇన్ని గవర్నమెంట్స్ చూశారు, ఇంత ఘోర పరాజయం పక్కన పెడితే అసలు ఇంత భారీ మెజారిటీ ఒక్కొక్క ఎమ్మెల్యేకి డెబ్బై వేలు, తొంభై వేలు, అరవై వేలు, తొంభై ఐదు వేలు, అరవై వేలు, యాభై వేలు, నలభై వేలు ఇలా చూసుకుంటూ పోతే ఆ ఫిగరు ఒక్కొక్కరికి అసలుకి ఒళ్ళు గగ్గురు పడుతుందండి, అసలుకి గూస్ బంప్స్ అని చెప్పుకోవచ్చు. మీకేమనిపించింది నాయకులందరికి కూడా అసలుకి?
Roshan, yeah Roshan, just ఒక్కటి గుర్తుపెట్టుకోండి. సి, ప్రజలు ఒక్కసారి ఒక మనిషికి ఒక గుణపాఠం నేర్పించాలన్నా, లేదు ఈ మనిషి మనకు వద్దు, మనకు అన్యాయం చేశాడు అనేది ఒక ఫీలింగ్ స్టార్ట్ అయిందంటే ఇంకా there is no end to it, it is tsunami. ఇది సునామీ కన్నా పెద్ద సునామీ అనొచ్చు అని చెప్పొచ్చు. ఇంకొకటి ఏంటంటే ఆంధ్ర రాష్ట్రంలో Jaganmohan Reddy type of politics పూర్తిగా వద్దు, మాకు వద్దు అని ప్రజలు డిసైడ్ చేశారు. అంటే జగన్ బ్రాండ్ ఆఫ్ పాలిటిక్స్ మాకు వద్దు, జగన్ బ్రాండ్ ఆఫ్ పనులు చేసే విధానాలు, పనులు చేసే సిస్టమ్ మాకు వద్దు అని ప్రజలు కాదు, జన I mean YCP కార్యకర్తలే ఇతను వద్దు. నేను చెప్తున్నా, నాకు తెలిసి చాలా మంది వైసీపీ కార్యకర్తలు పార్టీ పనిచేసినప్పుడు
అంటే నిన్న కూడా ఒక మాజీ ఎమ్మెల్యే, రాజానగరం మాజీ ఎమ్మెల్యే ప్రెస్ మీట్లో మరీ మరీ చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారిని నిట్టా ముంచేసింది అండ్ క్యాడర్ని నిట్టా ముంచేసింది, పార్టీని నిట్టా ముంచేసింది కూడా చుట్టూ ఉన్న కొంతమంది అధికారులు ఎక్స్వైజెడ్ ఎవరైతే ఉన్నారో, ధనంజయ రెడ్డి పేరు కూడా ఓపెన్గా చెప్పారు. ఆయన ఒక ఎమ్మెల్యే వెళ్తే ఒక జీతగాళ్ళలాగా ప్రవర్తించాలి వాళ్ళ దగ్గర.
ఏ చూడండి,
మార్నింగ్ ఎనిమిదింటికి వెళ్తే నైట్ పది పదకొండింటి దాకా కూడా అపాయింట్మెంట్ ఇవ్వరు, ఫైల్ మూవ్మెంట్ జరగదు. చుట్టూ ఉన్న కొంతమంది నాయకులు అలా వ్యవహరించి ఆయన ఒక భ్రమలో ఉండేలాగా చేశారు.
మీకు ఒక విషయం చెప్పాను రోషన్,
బయట అంతా నీకే ఉన్నారు, జనం అంతా నీ వైపే ఉన్నారు, జనం అందరికి నవరత్నాలు వస్తున్నాయి, మొత్తం ఓట్లు మూకుమ్మడిగా గుద్దేస్తారు, ఇదే భ్రమలో ఉంచేశారు ఆయన్ని, ఒక ట్రాన్స్లో ఉంచేశారు అని ఆయన ఓపెన్గా నిన్న మాట్లాడటం జరిగింది. దాని మీద మీ కామెంట్ ఏంటి?
అది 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 రోషన్, అది అట్టర్ నాన్ సెన్స్, అది అట్టర్ నాన్ సెన్స్, చాలా తప్పు.
సజ్జల రామకృష్ణారెడ్డి ప్లస్ ధనంజయ రెడ్డి, అక్కడ ఏ రెడ్డి ఉన్నా అందరూ కూడా జీతగాళ్లే. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తే అది చేసేవాళ్ళు, వాళ్ళకి ఫ్రీడమ్ ఉండదు. అసలు జగన్మోహన్ రెడ్డి జనాలు కలవకూడదని డిసైడ్ అయ్యాడు. నేను బటన్ నొక్కుతున్నాను చాలు అనుకున్నాడు. సో ఈ రోజు ఓడిపోయిన దానికి జగన్మోహన్ రెడ్డిని మీరు తప్పు పట్టండి తప్పితే ఆ సజ్జల రామకృష్ణారెడ్డి, ధనంజయ రెడ్డి ఏం చేస్తారా? ఏం చేశారు చెప్పండి? వాళ్ళు తప్పే ఉంది. ఈయన ఊ అంటే వాళ్ళు ఊ అనాలా, ఆయన ఊ అంటే ఈయన ఊ అనాలా, అంతేగాని వీళ్ళకి ఏ పవర్ ఉంటుంది? సో I don't think see ఊరికే నాయకుడు ఓడిపోగానే పక్కన వాళ్ళ మీద ఇది లాస్ట్ టైం మేము ఓడిపోయాము చంద్రబాబు నాయుడు గారితో ఆ రోజు I think ఒక వన్ ఆర్ టూ మంత్స్ అది మాట్లాడుతుంటే పొరపాటు చేసాము అనం.
ఓకే.
అది మొగతనం. తప్పు జరిగిపోయింది, తప్పు చేశాము, ప్రజలు మనల్ని తిరస్కరించారు అని ఆయనే అన్నాడు. ఏం సార్ అంత పెద్ద మాట అన్నారు అని అడిగారు. లేదు, నేను నేను కొత్త కొత్త
అంటే జ అంటే జగన్మోహన్ రెడ్డి కూడా క్లియర్గా చెప్పారు కదా, ఇమీడియట్గా ప్రెస్ మీట్ పెట్టి ప్రజలకి ఇంత మంచి చేసినా కానీ ఎందుకు నా వైపున ఉండలేదు, ఎందుకు ఓట్లు పడలేదు, నాకు అర్థం అవ్వట్లేదు అని ఆయన కూడా క్లియర్గా చెప్పారు నిన్న.
కాదండి, ఆయన ఒకటి ఒక ఒక బటన్ నొక్కితే చాలు కదా. నీ రోజు నీకు అన్నం ఇస్తాను, మీరు తినగలుగుతారా? లేదు ఒకరోజు సాంబార్ కావాలంటారు, ఒకరోజు రసం కావాలంటారు, లేకపోతే ఒకరోజు చికెన్ కర్రీ కావాలంటారు. సో నువ్వు రైస్ ఇస్తే సరిపోదు కదా, మిగతా ఎవరిస్తారు? ఆయన తాత ఇస్తాడు ఆ పై నుంచి వచ్చి.
అందుకనే జనం కూడా వెరైటీ కోరుకున్నారంటారు.
So see all round welfare అనేది వెల్ఫేర్ తో పాటు డెవలప్మెంట్, డెవలప్మెంట్ తో పాటు ఉద్యోగాలు, ఉద్యోగాలతో పాటు ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ తో పాటు ఆ ఇండస్ట్రీస్, ఇవన్నీ it's cycle. నేను ఒక్కటి చేస్తే చాలు, మిగతా వాటితో నాకు పనే లేదు, ఐఎమ్ ఆయన నాకు సంబంధమే లేదంటే పోతాడు ఇంటికి పోయాడు కూడా దానివల్ల.
ఓకే.
So what is your understand, Jaganmohan రెడ్డికి విజన్ లేదు, డబ్బులు ఇస్తే చాలు ప్రజల్ని కొనుక్కోగలుగుతాను, ప్రజలకు లంచం ఇచ్చినట్టు ఇస్తాను, వాళ్ళు నాకు ఓటేస్తారనేది కుదరదు అని ప్రజలు సింపుల్.
so అంటే ఇప్పుడు ఓకే. అండ్ ఇంకొకటి చూస్తే ఒక్క మంత్రి తప్ప మిగతా మంత్రులందరూ కూడా చిత్తు చిత్తుగా ఓడిపోయారు. అండ్ మీ జిల్లా ముఖ్యంగా ఓవరాల్గా చూసుకుంటే అండ్ రాయలసీమలో కూడా కావచ్చు, అండ్ మీకు ఇష్టమైన చాలామంది మంత్రులు కూడా ఓడిపోయారు. ఎప్పుడు మీరు ప్రశ్న అడ్రస్ చేసినా కానీ పేర్లెత్తి మరీ సంబోధించే మీ ఇష్టమైన మంత్రులు కూడా ఎలా చూడొచ్చు వాళ్ళని?
కాదు రోజాన్, ఇప్పుడు గెలిచిన రెడ్డి కూడా పాపం ఆ రెడ్డి కూడా జైలుకి పోతున్నాడులే, ఇబ్బంది ఏం లే. ఆయన ఏం పెద్ద ఫ్రీగా ఉండడు. ఆయన చేసిన అరాచకాలు చాలా ఉన్నాయి, అన్ని తీస్తాము, అన్ని కూడా చేసి జైలుకి పంపించేది గ్యారంటీ. ఎందుకంటే చిన్న పాపాలు చేయలేదు ఆయన కూడా.
ఓకే. సో ఓవరాల్గా ఏం చెప్తారు, ఎంత మంచి విక్టరీ ఇచ్చిన ప్రజానీకానికి ఏం చెప్పాలనుకుంటున్నారు ఆనంద్ గారు?
ఈ లాస్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్ నుంచి చంద్రబాబు నాయుడుకి నిద్ర కూడా నిద్ర కూడా వస్తుందో రాదో నాకు తెలియదు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, ఆయన మీద, Pawan Kalyan మీద, సిబిఎన్ గారి మీద పెట్టిన బాధ్యత ఉంది. So twenty four into seven ఆ బాధ్యత ఎట్లా తీర్చాలి? అసలు ఫస్ట్ స్టేట్ ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్ అయితే ఏమి, ఈ పోలీస్ వ్యవస్థ కానీ ఏ వ్యవస్థలు చెడిపోయినాయో గవర్నమెంట్ అవన్నీ సెపరేట్ చేయడం, న్యాయం ధర్మం అనేది తీసుకురావడం will be the first priority. So yes, గెలిచామని ఆనందం, ఎంతో చేయాలని భయం, చేయగలుగుతా లేవా, ఏ విధంగా మనం సక్సెస్ కావాలి అని ప్లాన్ చేసుకోవడంలో ఆ నాయకులు మునిగి తేలున్నారు. అండ్ నేను మాత్రం ఒక్కటి చెప్పగలుగుతాను, డెఫినెట్ గా we will do a good job. Chandrababu Naidu గారికి విజన్ ఉంది, దాంతో పాటు Pawan Kalyan కూడా తోడున్నారు కాబట్టి I don't see any difficulty. Telugu Desam కూటమి, ఆ కూటమి ఈసారి డెలివర్ చేస్తుందనే నమ్మకం అయితే పూర్తిగా ఉంది.
సో ఆనంద్ గారు, నిన్న నిన్నటి నుంచి అక్కడ ఇక్కడ ఎక్కువగా మనకు వినిపిస్తుంది, ఈరోజు ఎన్డీఏలో కింగ్ మేకర్గా మారారు కాబట్టి తెలుగుదేశం పార్టీ ఇన్ ఫ్యూచర్ డెఫినెట్గా ప్రైమ్ మినిస్టర్ అయ్యే అవకాశం ఉంది chandrababu నాయుడు గారికి అనేది కూడా ఎక్కువగా వినిపిస్తుంది. మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారా? మేబీ అయ్యే ఛాన్సెస్ ఉండొచ్చు, ఎందుకంటే కీలకంగా మారింది ఈరోజు టీ టీడీపీ కూడా ఎన్డీఏలో ఒక భాగమై.
Roshan, we are very very clear. మాకు మేము స్టేట్ సెంట్రిక్, తెలుగు తెలుగు స్టేట్స్ రెండింటిలో సెంట్రిక్.
ఓకే,
మేము మా స్టేట్ ని కాపాడుకునే దాంట్లో ఫస్ట్ ప్రయారిటీ ఇస్తాం తప్పితే chandrababu నాయుడు గారు సెంటర్ లో ఏదో చేయాలని అని ఆయనకి ఇంట్రెస్ట్ ఉందని నేను అనుకుంటాను.
స్టేట్లో ఉన్నారు కదా మీ చిన్న బాస్ లోకేష్ గారు, ఆయన చీఫ్ మినిస్టర్ అయ్యే అవకాశం ఉంటుంది కదా.
మీకు అర్థం కావటం లేదు. ఇప్పుడు అప్పుడు పదహారు లక్షల కో పదహారు లక్ష కాదు రోషన్ గారు, పదహారు లక్షల కోట్ల అప్పు ఉంది.
యువకుడు, ప్రజలకు ఏదో చేయాలన్న తపన.
అండ్ టోటల్ అసలు ఆ వ్యవస్థ పూర్తిగా నాశనం అయిపోయింది. సో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ అక్కడ మోడీ గారు చాలా స్ట్రాంగ్ గా ఉన్నారు. మేము పూర్తిగా తెలుగుదేశం పార్టీ మోడీ గారికి మద్దతు ఇచ్చే ఇచ్చాము, ఇస్తాము, అది కంటిన్యూ కూడా అవుతుంది. So this no question. Chandrababu Naidu నిన్న నేషనల్ న్యూస్ లో కూడా అడిగారు ఇదే క్వశ్చన్, chandrababu నాయుడు గారు అంటే నేను అదే చెప్పిన, ఇవన్నీ ఫ్యాంటసీస్, ఇవన్నీ ఆపండి, let's be practical. So I don't think that's a question.
Okay okay so anyhow thank you thank you so much Anand గారు, అడగగానే లైవ్లో join అయినందుకు
Yeah Roshan, thank you so much.
thank you అండి once again.
Yeah, bye.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.